కోరుతున్నాము. అదేవిధంగా దాతలు ఎవరైనా ఉన్నట్లయితే సాధారణంగా స్టేజీ మీద ఆహ్వానించడం జరుగుతుంది. ఎందుకంటే స్టార్టింగ్ లో ఉన్నారు, తర్వాత ఎవరు వాటికి వెళ్ళిపోతున్నారు. నాకు ఇక్కడ నేను వాళ్ళ మొమెంట్ వారి దాతల చేతుల మీద ఇప్పించడం జరుగుతుంది. ఈ స్టేజీ మీద ఎవరు కనపడట్లేదు. ఎవరైనా వచ్చినట్లయితే నేను కనీసం నేను అనౌన్స్ చేసినప్పుడు గ్రౌండ్ లో ఉన్నట్లయితే అందుబాటులో ఉండండి. తర్వాత ఎడ్ల జతకు సౌడిపోయిన మురళి, దాసు శేషయ్య, సంపతి కోటేశ్వర, పిలిగి శివ వీరి తాలూకుగా ఎవరు ఉన్నట్లయితే నెక్స్ట్ ఎడ్ల జతకు మీ చేతుల మీద మేము మొమెంట్ ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి వారు రెడీగా ఉండండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు నందమూరి తారకరామా బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా ఉన్నవి.
బయటకు వచ్చేసాను సార్. బండి వెంట ఏడుగురు మాత్రమే ఉండాలి.
అవతల ఉండాలండి.
బండి వెంట ఏడుగురు మాత్రమే ఉండాలి.
పోటీ లోపల ఎవరు కూడా ఉండరాదు, గమనించాలి.
మిగతా వారు ఎవరైనా సరే బయటకు వచ్చేసేయండి. ఎవరు కూడా ఉండటానికి లేదు, ఏడుగురు మాత్రమే ఉండాలి. మీరు ఓకే అయితే మా సోదరులు విద్యుత్తో ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కాబట్టి మీరు త్వరగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని రెడీ చెప్పి వారు స్టార్ట్ చేస్తారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ జత కూడా వీలదే కాబట్టి ఒక పది నిమిషాల టైం తీసుకొని అయినా కొంచెం త్వరగా రావడానికి ప్రయత్నం చేస్తారు. డ్రైవర్స్ కూడా వీలే కాబట్టి నెక్స్ట్ జతకి. ఓకే, బండి వెంట వేడిగా ఉండండి సార్. అవుటర్స్ బయటకు వచ్చేసేయండి. దయచేసి ఎవరేమనుకోవద్దు. అవుటర్స్ ఎవరైనా ఉన్నట్లయితే బయటకు వచ్చేసేయండి. వాటర్ లోపలికి ఎవరు వెళ్ళొద్దు అవుటర్స్.
అవునా? తీసుకోన్నా. ఏ అబ్బాయి తెచ్చాడు. నువ్వు తెచ్చావా? ఐదు ఐదు
శ్రీ నందమూరి తారకరామా బుల్స్ మెక్కల కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద చాలా నాలుగో నెంబర్ ఎలక్షన్లో మూడవ జతగా పోటీలో ఉన్నాయి.
బ్రదర్, ఆ కర్ర ఎక్కబాకండి, తెగిపోతున్నాయి, అర్థం చేసుకోండి.
అనంత రేపు పోటీలు పోటీలు ఉన్నాయి. దయచేసి రైతు సోదరులు కరువు ఎత్తద్దని గమనించుకోవాలి. చివరి బావి బావి నెట్టద్దండి, గమనించుకోవాలి. మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారకరామా బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లాల పెద్ద పోటీలో ఉన్నారు.
చివరి వెళ్ళిపోవాలండి, చివరికి వెళ్ళిపోయింది. ఓకే,
ఈ లైటింగ్ దెబ్బ రావట్లేదు బ్రో.
మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండల ప్రకాశం జిల్లాల జత పోటీలో ఉన్నాయి.
ఇక్కడ ఉందిగా, ఇక్కడ ఉందిగా.
అవుటర్స్ ఎవరు ఉండకూడదు, డ్రైవర్స్ మాత్రమే ఉండండి.
పోరాటం చేయాలి. మరి చివరి సెకండ్లకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మొదటి బహుమతిగా డెబ్బై వేల రూపాయలు ఏ బహుమతి సాధిస్తారో వేచి చూడాలి. కేక. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లాల జత పోటీలో ఉన్నాయి. కేక. ఆహా!
వెనక్కి వచ్చేసానమ్మా. ఆ గ్రౌండ్ వచ్చేంత వరకు మీకు వెనక్కి వచ్చేసాను బాగా. ఓకే,
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది పదహారు సెకండ్లు. రెండవ రౌండ్లో పోరాటం చేయాలి మరి.
సమయం మళ్ళీ ఒకసారి చెప్పండి సార్. ఆరు వందలు.
మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
Thank you sir.
మొదటి స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రైట్ సైడ్ గిత్త పేరు రూరల్, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు shallow. Shallow left side, right side rural. Makkena Koteswararao గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీస్తున్నారు. అన్న సిగ్నల్ పైకెత్తుకోవాలన్నా. Left side shallow, right side rural. Makkena Koteswararao గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి చాలా ఐదు నెంబర్ పొజిషన్లో నాలుగవ జత కూడా వీరికి సంబంధించిందండి. కాబట్టి జత అయిపోయిన వెంటనే ఒక పది నిమిషాల సమయం ఉంటే వాళ్ళు వెంటనే గిత్త తీసుకొస్తారు, గమనించుకోవాలి. ఆ తదుపరి జత వారు చాలా నెంబర్ కూడా సిద్ధం చేస్తూనే ఉన్నారు.
ఆ చివరికి వెళ్ళేటప్పుడు గోడ క్రాస్ చేసే కొద్దిగా వెనక్కి వెళ్ళండి అయ్యా. వెళ్ళండి వెళ్ళండి. ఓకే.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ రెండు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. మీ నుంచి ఘనమైన విజయలు కేకలేస్తామని జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాలి మరి. పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి.
మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లాలో కొత్త పోటీలో ఉన్నాయి.
బ్రదర్ కొద్దిగా చివర వెనక్కి వచ్చేసింది అయ్యా, వెనక్కి వచ్చేసి స్పీడ్గా వస్తున్నాయి, స్పీడ్గా వస్తున్నాయి, కొద్దిగా స్పీడ్గా వచ్చినప్పుడన్నా. ఓకే,
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ ఈ జత పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ పదమూడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
thank you sir. ఒక్క నిమిషం. ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి బహుమతి ప్రదాతలుగా ఉన్నటువంటి వ్యక్తులు, మొదటి బహుమతి శ్రీ వేల్పుల సింగయ్య, టీడీపీ పార్టీ అధ్యక్షుడు, సింగరాయకొండ మండలం, డెబ్బై వేలు. రెండవ బహుమతి శ్రీ గంజి కొండయ్య గారి కుమారుడు శ్రీ గంజి ప్రసాద్, యాభై వేలు, జిఎస్కే మన కళ్యాణ మండపం, సింగరాయకొండ వారు. మూడవ బహుమతి శ్రీ బాపట్ల బ్రదర్స్, అయ్యప్ప నగర్, నలభై వేలు. నాలుగవ బహుమతి శ్రీ చవిడిపోయిన మురళి మరియు దాసర శేషయ్య, సంపతి కోటేశ్వరరావు, పిగిలి శివ, గంగక్కవారిపాలెం, ముప్పై వేలు. ఐదవ బహుమతి శ్రీ చిమట మాధవ తండ్రి మాలకొండయ్య దేవస్థానం ట్రస్టీ, ఇరవై వేలు. ఆరవ బహుమతి శ్రీ కొల్లూరి విశాల కృష్ణ తండ్రి సుబ్బారావు, పన్నెండు వేలు. వీరు ఎవరైనా సరే స్టేజీ వద్ద ఉన్నట్లయితే స్టేజీ మీదకు రావాలని కోరుతున్నా. ఎందుకంటే వీరి చేతుల మీదుగా రైతు సోదరులకు మొమెంటం ఇచ్చి ఆ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. వీరు లేని యెడల రెండు రేపు రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి రాకాడు పోటీలు, అనగా బండి ఉంటుంది, ఆ బండికి చక్రాలు కదలకుండా కట్టేసి కొంత వెయిట్ వేసేసి లాగించడం జరుగుతుంది. ఎక్కువ జతలు కూడా వస్తాయి రేపు. వారికి బహుమతి ప్రదాతలుగా ఉన్నటువంటి వారు మొదటి బహుమతి మూలగుంటపాడు యాదవ్ ఎక్స్ప్రెస్ యాభై వేలు, రెండవ బహుమతి శ్రీ చిమటా కిషోర్. ఓకే.
మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ జత ఎనిమిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకోగా ఈ జత ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుంది.
Thank you sir. ఆ వాటర్ కొట్టే వాళ్ళు గ్రౌండ్ లో కొట్టద్దండి, అందరూ ఒకటే నియమం, బయట గమనించుకోండి జిల్లాని. అక్కడ మొదటి రేపటికి బహుమతి ప్రదాతలు ఒకసారి అనౌన్స్ చేస్తున్నా. మొదటి బహుమతి మొరగుంటపాడు యాదవ్ యూత్ ఫోర్స్ యాభై వేలు. రెండవ బహుమతి శ్రీ చిమటా కిషోర్ ముప్పై వేలు. మూడవ బహుమతి శ్రీ చేకూర్తి వెంకటేశ్వర జ్ఞాపకార్థం కుమారుడు శ్రీకాంత కృష్ణ ఇరవై వేలు. నాలుగవ బహుమతి శ్రీ పిగిలి సుధాకర్ అండ్ శ్రీ నక్కా మాలకొండయ్య పదిహేను వేలు.
సమయం పది నిమిషాలు పూర్తయినది, పది నిమిషాలు ఉన్నది.
ఐదవ బహుమతి శ్రీ హర్ష యూత్ ఫోర్స్ పన్నెండు వేలు. ఆరవ బహుమతి గోపాల్ నగర్ యాదవ్ యూత్ ఫోర్స్ పదివేలు. వీరు రేపు రాడార్ పోటీలకు బహుమతి ప్రదాతలుగా ఉన్నారు. అంతేకాకుండా ఈ రెండు రోజుల కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి momentous first, second, third, fourth, fifth, sixth prize కి మొమెంటమ్స్ అన్ని ప్రతి దాతకు మరియు రైతు సోదరులకు కూడా కప్పులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కప్పులకు సంబంధించినటువంటి దాతలు బండలాగుడు మరియు రాడార్ పోటీలకు ఇచ్చేసినటువంటి వ్యక్తులు క్రీస్తు శేషులు శ్రీ కొల్లూరి కృష్ణారావు గారి జ్ఞాపకార్థం కొల్లూరి అశోక్ కుమార్, క్రీస్తు శేషులు శ్రీ పిగిలి శ్రీని జ్ఞాపకార్థం అల్లుడు వేల్పుల సురేష్, ధర్మపత్ని Velpula Adilakshmi, sub inspector of police, Jaladanki మండలం, నెల్లూరు జిల్లా. వీరు వీరు దాతలుగా ఉన్నారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు కలుగజేయాలని ఆ మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మనమంతా వేడుకుందాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా కొనసాగడానికి ప్రధాన కర్తవ్యం, ప్రధాన దాతలు ముఖ్యం. ఎందుకంటే ఈ కార్యక్రమం రూపాయలతో రెండు రూపాయలతో స్టార్ట్ అయ్యేది కాదు, లక్షలతో విలువైనటువంటి కార్యక్రమాన్ని అందరూ దాతలు సహకరించడం వల్ల మాత్రమే మనం ఈ కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి దాతలు ఎంతో వ్యయ ప్రయాసం కూర్చి ఈ కార్యక్రమానికి ముందుంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఆ శక్తిని మళ్ళా ఆ దేవదేవుడు నరసింహస్వామి వాళ్ళు కలిగజేయాలని వాళ్ళ కుటుంబాలకి మన కమిటీ తరఫున, ఆలయం తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉన్న ఈ రోజు ఉన్నటువంటి నెక్స్ట్ జత కూడా రెడీ వీడే సారీ వీడే ఈ జత కూడా ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది. అయినా కూడా త్వరగా మీరు కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను సార్ మక్కెన కోటేశ్వరరావు గారిని. మధ్య మధ్యలో మనం దాతల్ని అనౌన్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ గౌరవం కోసమే వాళ్ళు సార్ వెనక్కి వచ్చేసేయండి. Thank you sir.
చేశానండి నేను సబ్స్క్రైబ్ చేశాను.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా రెండు నిమిషాల
కారు తగిలేటప్పుడు కొంచెం గమనించండి.
రెండవ స్థానానికి రెండు నిమిషాల ఏడు సెకండ్లు వెనుకబడి.
ఈ కార్యక్రమానికి ఈ బహుమతి ప్రదాతలే కాకుండా మరియు అన్నదానానికి కానీ, ఇక్కడ లాగుతున్నటువంటి బండ కానీ, పాంప్లెట్లు కానీ, ఏ అవసరమైతే అది ఈ స్టేజీ దగ్గర కర్రలు కట్టే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా మేము కట్టమని ఏ బ్యాచ్ అయితే చేస్తున్నారో అదే బ్యాచ్ కంటిన్యూ అవుతున్నారు. సంవత్సరం సంవత్సరం మారకుండా ఏ మీ వర్క్ అంటే మాకు ఇస్తారంటున్నారు. అడగగానే మేము చేయమని ఎవరు అనట్లేదు. One or two days time ఇచ్చినప్పుడు కంప్లీట్ చేస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కమిటీ తరఫున, మన దేవస్థానం తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఇదివరకు బ్రహ్మోత్సవాలంటే ఒక విధంగా ఉండేవి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలంటే హనుమంత సేవ నుంచి స్టార్ట్ అయ్యే బ్రహ్మోత్సవాలు కాస్త శేషవాహనం నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే శేషవాహనం రోజు రాష్ట్ర స్థాయిలో జరిగిన కొత్తగా నూతనంగా పొట్టేలు పందాలు ఏర్పరచడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కంటిన్యూ జరుగుతున్నాయి. ఓకే, రైట్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Thank you sir.
మీకు సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ కార్యక్రమంలో అంతేకాకుండా మనకి ప్రస్తుత చైర్మన్ గా ఉన్నటువంటి పామర్తి మాధవరావు గారు కూడా శాయశక్తుల కష్టపడుతూ మన దేవస్థానం యొక్క అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నాడు. ఎందుకంటే మనం గమనిస్తూ ఉన్నాం, ఆ దేవస్థానం మీద ఉన్నటువంటి డెవలప్మెంట్ చూసినట్లయితే ఆ రేకులేసే కార్యక్రమం కానించి ఆ గుడి నూతన నిర్మాణం కట్టించడం కానీ, దాతల్ని ఎంతో మందిని వెళ్ళి కలిసి ఆయన శాయశక్తుల పోరాడి ఎంతో అభివృద్ధి ఆయన వచ్చినటువంటి చైర్మన్ గా చేస్తున్నాడు.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
కాబట్టి వారికి కూడా మన కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
సమయం నాలుగు నిమిషాలండి. కర్రతో కొట్టరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత పట్టరాదు.
అంటే కష్టపడేటువంటి చైర్మన్ మన దేవస్థానానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే వచ్చిన ప్రతి చైర్మన్ కూడా దేవస్థానం యొక్క అభివృద్ధి గురించి ఆలోచించే వాళ్ళైతే మనకి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక నూతన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అన్నా అన్నా బ్రదర్, ఇందాక ఒక అతను అతను పెడితే అతను అందరూ తనపోయాడు. అది ఇరిగి పెడితే తనపోయాడు, అందరం గోల్ చేసిన మళ్ళీ నువ్వు ఒక్కడికి పోయి ఆయన పెడుతున్నావు, అది మర్చిపోతే ఇది వదిలేస్తావు చేతులు. మైండ్ ఆడుంటది, ఇక్కడ వదిలేస్తావు కూడా తెలియకుండానే.
మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. నందమూరి తారకరామా బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. తదుపరి జత కూడా ఏక జత యజమానికి సంబంధించిన జతని ఏ జత అయిపోయిన వెంటనే ఒక పది నిమిషాలకు ఆ యొక్క జత పోటీకి సిద్ధంగా రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. లేట్ చేయకుండా వెంటనే జత అయిపోయిన వెంటనే
Okay sir,
ఇంకా ఏమైనా ఓకేనండి.
okay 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 okay.
ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు సార్. కొలతాలంటే కొలతాలి సార్, అక్కడ కొలతాలంటే కొలతాలి, లేకపోతే వదిలేరు.
ఇరవై నాలుగు
Okay
ఇరవై నాలుగేనా? ఇరవై నాలుగు సార్, ఇరవై ఒకటి. ఓకే ఓకే సార్, ఒకసారి చెప్పండి సార్, ఒకసారి చెప్పండి గట్టిగా.
మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన సమయంలో ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకుని ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
రెండు వేల వంద.
రెండు వేల వంద వంద.
Okay, thank you sir.